జై అర్చక, జై జై అర్చక. అర్చక సేవాదళమే కదిలింది, ఎస్డిడిఎన్ఎస్ అర్చక సేవాదళమే కదిలింది. అర్చక సేవాదళమే కదిలింది, ఎస్డిడిఎన్ఎస్ దైవార్చక సేవాదళమే కదిలింది. అంకిత భావంతో హక్కులు సాధిస్తుంది, పునరంకిత భావంతో హక్కులు డిమాండ్లు సాధిస్తుంది. అర్చక సేవాదళమే కదిలింది, ఎస్డిడిఎన్ఎస్ అర్చక సేవాదళమే కదిలింది. అర్చక సేవాదళమే కదిలింది, ఎస్డిడిఎన్ఎస్ దైవార్చక సేవాదళమే కదిలింది. ధర్మం కోసం పోరాడును మన సేవాదళము, అర్చక సేవాదళము. అధర్మము పైన సమరము చేయును సేవాదళము, అర్చక సేవాదళము. న్యాయం కావాలంటూ ఉన్నది సేవాదళము, అర్చక సేవాదళము. సమన్యాయం కావాలంటూ ఉన్నది సేవాదళము, అర్చక సేవాదళము. ధర్మపథంలో నడుస్తున్నది సేవాదళము, అర్చక సేవాదళము. అర్చక సేవాదళమే కదిలింది, ఎస్డిడిఎన్ఎస్ అర్చక సేవాదళమే కదిలింది. అర్చక సేవాదళమే కదిలింది, ఎస్డిడిఎన్ఎస్ దైవార్చక సేవాదళమే కదిలింది. 10,000ఇచ్చి పగ్గం వేస్తే ఆగదు మా పయనం, ఉద్యోగ భద్రత కావాలన్నదే తదుపరి మా లక్ష్యం. 10,000ఇచ్చి పగ్గం వేస్తే ఆగదు మా పయనం, ఉద్యోగ భద్రత కావాలన్నదే తదుపరి మా లక్ష్యం. తుమ్ముతే ఊడిపోయే ముక్కు మాకొద్దంటున్నాం, అభద్రతా భావంతో మేముండగలేమంటున్నాం. శాశ్వతమైన కొలువు కోసమే మా పోరాటం, ఇక ఆశయాన్ని సాధించే వరకు ఆగదు మా సమరం. ఘన ఆశయాన్ని సాధించే వరకు ఆగదు మా పోరాటం. అర్చక సేవాదళమే కదిలింది, ఎస్డిడిఎన్ఎస్ అర్చక సేవాదళమే కదిలింది. అర్చక సేవాదళమే కదిలింది, ఎస్డిడిఎన్ఎస్ దైవార్చక సేవాదళమే కదిలింది. అంకిత భావంతో హక్కులు సాధిస్తుంది, పునరంకిత భావంతో హక్కులు డిమాండ్లు సాధిస్తుంది. పునరంకిత భావంతో హక్కులు డిమాండ్లు సాధిస్తుంది. పునరంకిత భావంతో హక్కులు డిమాండ్లు సాధిస్తుంది.